నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్ మరియు గల్ఫ్ దేశాలకు వస్తామని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. అలాగే కొంతమంది ఎవరైతే కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో నివసిస్తూ ఉన్న మన తెలుగువారు ఎవరైతే ఉన్నారో వచ్చే వారికి తమ వంతుగా అయితే కొన్ని సలహాలు ఇస్తూ ఉన్నారు. కువైట్లోని పరిస్థితులను వివరించాలని చెప్పేసి కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో ఉన్న భారతీయులను కోరుతూ ఉన్నారన్నమాట. ఎందుకంటే కానీ ఎల్లవేళలా కువైట్ మరియు గల్ఫ్ దేశాల నుంచి చాలామంది ఇండియాకు వస్తూ ఉన్నప్పుడు వాళ్ళు వేసుకొని వస్తూ ఉన్న బంగారాన్ని మరియు వాళ్ళ యొక్క గుడ్డలను, సెంటు బాటిళ్లను, చాక్లెట్లను, లగేజీని, వాళ్ళు కడుతూ ఉన్న ఇళ్లను అవే చూస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్న కష్టాలను ఎవరూ చూడటం లేదని చెప్పేసి చాలామంది అయితే ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో చాలామంది భారతీయులు విపరీతంగా కష్టాలు పడుతూ ఉన్నారు. ఆ యొక్క కష్టాలన్నిటిని ఓర్చుకొని ఇక్కడికి వస్తూ ఉన్నారు. వీసాలు తీసే ముందు కూడా మీకు ఎవరైతే వస్తూ ఉన్నారో వాళ్ళకు పూర్తి వివరాలు అయితే తెలియజేయండి. చాలామంది ఇటీవల కాలంలో కువైట్ మరియు గల్ఫ్ దేశాలకు వెళితే తమ యొక్క జీవితాలు ఏటుకే మారిపోతాయి, భూతల స్వర్గంలోకి అడుగు పెడుతూ ఉన్నాము, డబ్బులే డబ్బులని చెప్పేసి చాలామంది కువైట్ మరియు గల్ఫ్ దేశాలకు వస్తూ ఉన్నారు. వాళ్లకు వీసాలు తీసేటప్పుడు ఇక్కడ పరిస్థితి ఇలా ఉంటుందని చెప్పి తెలియజేయండి. ఎందుకంటే ఇండియాలో బయటికి వెళితే కానీ నలుగురు నీతో పలకరించే వాళ్ళు ఉంటారు. కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో అటువంటి వారు ఎవరూ ఉండరు. నీకు నువ్వే తోడుగా ఉండి మానసిక ధైర్యంతో ఇక్కడ నిలబడాల్సి ఉంటుంది. ఇక్కడ వచ్చినప్పుడు కొద్దిగా ఇబ్బందులు ఉంటాయి. ఒక్కొక్కసారి తిండి తినడంలో ఇబ్బంది ఏర్పడుతూ ఉంది. ఎందుకంటే ఇండియా తిండి ఈ తిండి వేరుగా ఉంటుంది. ఒక్కొక్కసారి పని కష్టమవుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి యజమానుల నుంచి ఇబ్బందులు ఎదురవుతాయి. అన్నిటినీ తట్టుకొని ఉంటేనే కువైట్కు మరియు గల్ఫ్ దేశాలకు రమ్మని చెప్పేసి వీసాలు తీసేటప్పుడు చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు వీసాలు తీసే సీజన్ అన్నమాట. చాలామంది ఇళ్లల్లో పనిచేసే డ్రైవర్లు కానీ కంపెనీలలో పనిచేసేవారు కానీ సాలిచ్చుకొని ఇండియాకైతే వస్తూ ఉంటారు. దీంతో కొత్త వీసాలు వస్తూ ఉంటాయి కాబట్టి నిజాలు చెప్పి వీసాలు తీయండి అన్న. ఎందుకంటే కానీ ఇక్కడ ఉన్న పరిస్థితులు ఇండియా ఉండే ఇండియాలో ఉండే వాళ్ళకైతే తెలియవన్నమాట. చాలామంది వీడియోలలో చూసి కువైట్లో చాలా బాగా బ్రతుకుతూ ఉన్నారు, గల్ఫ్ దేశాలలో చాలా బ్రతుకుతూ ఉన్నారని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో రెండు మూడు సంవత్సరాలు పనిచేసిన తర్వాత ఇండియాకు వచ్చిన తర్వాత చాలామంది, నేను నిజంగా చెబుతూ ఉన్నాను, బంగారు గొలుసులు ఉంగరాలు పెట్టుకొని ఎచ్చులుగా రోడ్ల మీద అయితే తిరుగుతూ ఉంటారు. అందరూ కాదు కానీ కొంతమంది అయితే తిరుగుతూ ఉంటారు. వారిని చూసుకొని కువైట్కు వచ్చేస్తే మేము కూడా అలా డబ్బు సంపాదించి ఉంగరాలు చైన్లు కొనుక్కోవాలని భావిస్తూ ఉంటారు. కానీ అదంతా చాలా కష్టం అన్నమాట. అతడు ఉంగరాలు చైన్లు పెట్టుకుని ఒక ఇల్లు కట్టుకున్నాడంటే దాదాపు ఒక ఇరవై సంవత్సరాలన్నా సరే కానీ కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో చాలా కష్టపడి ఎన్నో కష్టాలను ఓర్చుకొని అలాగే ఎన్నో త్యాగాలు చేసి ఉంటే కానీ ఆ స్థితికి చేరుకొని ఉండడు. ఆ విషయాన్ని వాళ్ళకు చెప్పడం వల్ల వచ్చే ముందు ఒకసారి ఆలోచించుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న సమాజంలో, ఇప్పుడు ఉన్న కాలంలో వెంటనే ఫలితాలు, వెంటనే రిజల్ట్ రావాలి. ఆ రిజల్ట్స్ వెంటనే రావు. కొన్ని సంవత్సరాలు కష్టపడితే కానీ మీరు నిలదొక్కేలేరని చెప్పేసి మీరు వీసా తీసే ముందే చెప్పేయండి అన్న. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలామంది మేము ఉండలేమని చెబుతూ ఉంటే మీరు ఇండియాకు వెళ్ళాలంటే యాభై వేలు, లక్ష, రెండు లక్షలు కట్టాలని చెప్పేసి డిమాండ్ కూడా చాలామంది వీసాలు తీసే వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారని చెప్పి తెలుపుతూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.